అందరికీ ఎన్నికైన వెంటనే నా విజయాన్ని ఆకాంక్షించారు. అలాగే నేను ప్రజలకు ఇచ్చిన, నా పర్యటనలో ప్రజలకు ఇచ్చిన ప్రతి మాట కూడా ప్రజలందరికీ చేర్చేలాగా ఈ విజయంలో ప్రముఖ పాత్ర వహించిన మీడియా కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అలాగే రేపటి నుంచి, రేపు సోమవారం నుంచి మాకు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి. అసెంబ్లీ సమావేశాలు అయిన తరువాత నేను ఆల్మోస్ట్ అన్ని గ్రామాలు మళ్ళీ పర్యటించి ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా, ప్రతి గ్రామం కొంత సమయం పడుతుంది, ఒక 10 రోజులు పట్టవచ్చు, ప్రతి గ్రామం కూడా వెళ్ళి ఆ గ్రామంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకుల్ని, కార్యకర్తలనే కాకుండా నన్ను వ్యక్తిగతంగా అభిమానించి మరి నా విజయానికి దోహదపడిన ప్రజలందరికీ కూడా నేను వారందరినీ కలిసి ధన్యవాదాలు చెప్పుకునే కార్యక్రమం రేపు అసెంబ్లీ సమావేశాలు అయిన వెంటనే నేను మొదలు పెడతాను. సో మీడియా ముఖంగా అందరికీ కూడా ఇది తెలియచేయాలనేది నా ఆకాంక్ష. ఇక మీరు సరే జనరల్ విషయాలు కూడా కొన్ని మాట్లాడుకుందాం. బొత్తిగా అసలు ఏమి మాట్లాడకపోతే ఈడికేమైందిరా బాబు అనుకుంటారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దొంగే దొంగ బాబాయ్ దొంగ బాబాయ్ అన్నట్టుగా మరి ఇప్పుడు వాళ్ళు ఎవరిని కొట్టకుండానే ముందే మమ్మల్ని కొట్టేశారు మమ్మల్ని కొట్టేశారని మరి నిన్న ఢిల్లీలో విజయసాయి రెడ్డి గారు మరి చాలా గొడవలు చేశారు. మరి నాకు అర్థం కానిది ఏంటంటే, పట్టపగలు ఒక ఎంపీని తప్పుడు కేసు పెట్టి ఇంట్లోంచి లేపుకెళ్ళి అర్ధరాత్రి చావబాది అన్ని ఎవిడెన్స్లు ఉన్నా సరే, అంటే నాకన్నా